విశ్వపాలిని జగదాంబ మాత కీ జై. సామూహిక కుంకుమార్చన కార్యక్రమానికి వచ్చినటువంటి అమ్మలందరికీ నమస్తులు. చాలా విశేషమైనటువంటి పర్వకాలం ఇది. మొన్ననే శ్రీరామనవమితోని వసంత నవరాత్రులు పూర్తయినాయి. ఈ కాలములో ఇంతటి పర్వ సుముహూర్తములో ఇలాంటి సామూహిక కుంకుమార్చన కార్యక్రమము నిర్వహించబడము, అందున దివ్యక్షేత్రమైనటువంటి శ్రీ విద్యా శక్తిపీఠం యందు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడము, మనమందరము రావడము, ఇది నిజంగా కూడా పుణ్యం ఉంటే తప్ప అయ్యేది కాదు. ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి మనందరికీ, ఉండవా? అన్నిటినీ వదిలి దీనికి ప్రధాన భూమిక ఇచ్చి ఇక్కడికి రావడం అనేటువంటిది నిజంగా భగవతి పిలుచుకుంటేనే రావడం జరిగింది. చాలా విశేష కాలము. మన సనాతన ధర్మం యొక్క గొప్పతనం ఎంతటిది అంటే పూర్తిగా సశాస్త్రీయమైనటువంటి ధర్మం మనది. చూడండి, మీరు ఏ నవరాత్రిని చూడండి కానీ కాల మార్పిడి, కాల సంధిలో నవరాత్రి ఉంటుందండి. ఎందుకు అంటే మన దేహ ప్రవృత్తి, పంచభూతాలతో నిర్మితమైనటువంటి మన దేహ ప్రవృత్తి కాల మార్పిడి అవుతున్నప్పుడు జీవ వ్యవస్థ లోపల అది కూడా బయట ప్రకృతికి తగ్గట్టు అంతర ప్రకృతి కూడా మారుతుంది. ఈ మార్పును ఆరోగ్యకరం వైపుకు తీసుకెళ్ళడానికి ఈ నవరాత్రుల యొక్క ముఖ్య ఉద్దేశము. చాలా ఏ రోజు ఏ పూజ చేయాలి. ఇప్పుడు మనం చూస్తున్నాము, చక్రవర్తి గారు గుప్త నవరాత్రులు చేస్తున్నారు, శ్రీ దుర్గా నవరాత్రులు. చూడండి, నిజంగా వారి యొక్క ఔన్నత్యము, వారి యొక్క పెద్దతనం ఎంత గొప్పది. ఏ చిన్న ఆధ్యాత్మిక సందర్భం ఉన్నా కూడా మనకు ఏదో అందివ్వాలనే తపన అతడిది, అవునా? ఏ చిన్న ఇప్పుడు గణపతి సంకష్టహర చతుర్థి ఉంది, ఈ పర్వదినాన్ని ఎందుకు వృధా చేయాలి అని చెప్పి ఏదో గణపతి హోమ హవనం కావచ్చును, కుంకుమార్చన కావచ్చును, ఏ చిన్న సందర్భము దొరికినా ఒక తల్లి, కన్న తల్లి కదా, పిల్లడికి చాక్లెట్ కొనిస్తా, బిస్కెట్ కొనిస్తా, హోంవర్కులు రాయి అని చెప్పి బుజ్జగించి ఊరడించి విద్యావంతుని చేసినట్లు ఏ చిన్న సందర్భం వచ్చినా కూడా ఆధ్యాత్మిక అమృతాన్ని మనకు పంచుతున్నటువంటి చక్రవర్తి గారికి ఒకసారి మీరు కరతాళ ధ్వనులతో అభినందన తెలియపరచండి. చాలా పుణ్యకార్యము. అమ్మలు చాలా చక్కగా శ్రీ లలితా సహస్రనామాలు, ఖడ్గమాల, లక్ష్మీ అష్టోత్తరముతోని కుంకుమార్చన చేశారమ్మ. చాలా గొప్పది. అమ్మను పూజించడం అంటే అమ్మ దయ ఉంటేనే అవుతుంది. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అనేటువంటిది అమ్మవారికి సంబంధించినటువంటి పాత సామెత, నిత్యనూతన సామెత కూడా. ఆమె దయ ఉంటేనే ఇంతటి కార్యానికి వచ్చినామమ్మ. శ్రీ లలితా సహస్రనామాలను గనక ఆ యొక్క నామాలను ఒక పరిశోధనాత్మకంగా అభ్యాసము చేయాలండి. పరిశోధనాత్మకంగా, పరిశీలనాత్మకంగా ఆ యొక్క నామాలను మనము గమనించి మనము పారాయణ చేసి సాధన చేయగలిగితే తప్పకుండా ధన్యత పొందుతాము. మీకు రెండు నామాల గురించి చూడండి. వారాహి వీర్యనందిత ఉన్నదా? సరే. బాలా విక్రమనందిత ఉన్నదా? ఇట్లా మీరు పుస్తకం తీసుకొని, శ్రీ లలితా సహస్రనామ పుస్తకం తీసుకొని నందిత అనేవన్నీ ఒక దగ్గర రాసుకోండి. నందిత అంటే ఏంటమ్మా? ఆనందిస్తున్నది అని లెక్క, ఆనందించింది అని లెక్క, అంతే కదా. వారాహి వీర్యనందిత, బాలా విక్రమ నందిత, ఇట్లా నందిత అనే నామాలన్నీ ఒక దగ్గర రాసుకుంటే దానిలో గొప్ప వ్యక్తిత్వ వికాసం ఉన్నది. వారాహి వీర్యనందిత అంటే శ్యామల వారాహి అమ్మవార్లు శ్రీ లలితాదేవికి మంత్రి ఉన్ను సేనాధిపతి కదా. వారాహి వీర్యనందిత, వారాహి అమ్మవారు అంతటి పరాక్రమము చేత భండాసుర సైన్యాన్ని మట్టు పెడుతుంటే అమ్మవారు ఎంత సంతోషపడిందో అని కదా నామం అర్థము, వారాహి వీర్యనందిత. ఈ నామం మనకేం చెప్తుంది? మరి అమ్మవారు మన వల్ల ఆనందపడాలి, అమ్మవారు మన ప్రవర్తన చేత అమ్మవారు సంతృప్తి చెందాలి, ఆనందపడాలంటే ఏం చేయాలి? మనం కూడా వీరత్వాన్ని కలిగి ఉండాలి. మనం కూడా వీరత్వాన్ని కలిగి ఉండాలి. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, సిద్ధ విద్యలు ఏవైతే ఉన్నాయో అవి వీరులనే మెచ్చుతాయండి, పిరికి వాళ్ళను మెచ్చవు. వారాహి వీర్యనందిత, బాలా విక్రమనందిత అంటారు. అంటే అమ్మవారి యొక్క ఉప అంశ బాలా త్రిపుర. శ్రీ విద్యా సాంప్రదాయంలో కూడా బాలామంత్రం ఇస్తారు మొదలు, అవును కదా? అక్కడ నుంచి అభ్యాసము సాధన మొదలవుతుంది. అయితే శ్యామల వారాహి ఇంకా అమ్మవారి సేనల్లో అంటారట, అమ్మ బాలనేమో నీ ఒడిలో చిన్నగా బుల్లిగా అల్లారు ముద్దుగుంది, అక్కడ చూస్తేనేమో అరివీర భయంకరుడు, విశుక్రుడు, విషంగుడు, తర్వాత భండాసురుడు, వీళ్ళందరి సైన్యాన్ని చూస్తే చాలా పరాక్రమంతో, చాలా పైశాచికత్వంతో అరివీర భయంకరున్నారమ్మా. ఈ బాలనేమో చిన్న ఉన్నది, ఈమెతో యుద్ధం ఎట్లనమ్మా, పాపం యుద్ధం ఈమెను ఎందుకు పంపించుడు అన్న వీళ్ళు అన్నంతలోనే టక్కుమని బాలమ్మవారు వెళ్ళిందట. టకా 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 అందరినీ పడగొట్టి మళ్ళీ అమ్మవారి ఒళ్ళో వచ్చి కూర్చున్నది. అసలు అట్లా చూసి ఇట్లా చూసినంతలో వెళ్ళిపోయిందట బాలా త్రిపుర సుందరి. అట్లా వెళ్ళి అమ్మవారి శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారు భండాసుర సేనను పడగొడుతూ వాళ్ళపైన యుద్ధము చేస్తూ ఉంటే సమస్త లోకములు విస్తుపోయినాయటమ్మా. మళ్ళీ టక్కుమని వచ్చి, మళ్ళీ చిటుక్కుమని వచ్చి, అమాంతంగా వచ్చి శ్రీ లలితాదేవి ఒళ్ళో మళ్ళీ అట్లా కూర్చొని మురిపాలు నవ్వుతూ బాల నవ్వులతో అమ్మవారు కూర్చుంటే అమ్మవారు ఎంత సంతోషపడ్డదో. బాల విక్రమ నందిత అంటే ఈ రెండు నామాలలో మనకి ఏం నీతి బోధపడుతున్నది అంటే విక్రమాన్ని, పరాక్రమాన్ని కలిగి ఉండాలి, వీరత్వాన్ని కలిగి ఉండాలి. జీవితం అండి, ఇంత పెద్ద జీవితంలో చిన్న చిన్న సమస్యలు ఎప్పుడైనా వస్తే ఇక ఆ సమస్య ప్రపంచంలో ఎవరికీ లేనట్టు నెత్తి మీద ఒక 100 కిలోల బరువు ఉన్నట్లు కింద కురికిపోతే ఎట్లా? మరి అట్లా అట్లా అధైర్యపడుతుంటే అమ్మవారి నామాలు చదవడానికి మనకు అర్హత ఉన్నట్ట? మనం అర్హులమా? కాదు కదా. వారాహి వీరనందిత, బాలా విక్రమనందిత, వీరత్వంతో పోరాడుతూ ఉంటే ఆనందపడుతుంది అని చెప్పి నామంలో ఉన్నప్పుడు మనం కూడా పరాక్రమాన్ని, వీరత్వాన్ని చూపించి ఆ కష్టాన్ని దూది పింజ లెక్క ఎగరగొట్టేసేయాలమ్మా. అప్పుడు లలితాదేవికి మనం మర్యాద ఇచ్చినట్లు. ఈ రెండు నామాల్లో ఉన్న నీతి అదే. కృంగిపోకండి, ఏ చిన్న ఆపద వాటిల్లినా కృంగిపోవద్దు. గుర్తుంచుకోండి, తాళముతోనే తాళం చెవి తయారు చేయబడి ఉంటుంది. సమస్య వెంట పరిష్కారము ఉండి తీరుతుంది. అదొక్కటి నమ్మి అమ్మా లలితాంబిక నువ్వున్నవు, నువ్వు వారాహి వీరనందితవు, బాలా విక్రమ నందితవు, ఇక నేను కూడా వీరత్వంతో ఉంటా, నేను కూడా పరాక్రమంతో సమస్యలకు ఎదురు తిరిగి విజయుణ్ణవుతా అమ్మా, నీ దయ కావాలంటే ఆమె వచ్చి కూర్చోదా, నడువు బిడ్డ నీ వెంట నేనున్నా అని చెప్పి అమ్మ మాట ఇవ్వదా? అందుకే అమ్మ శ్రీ లలితా సహస్రనామాలను పరిశోధనాత్మకంగా పరిశీలన చేయాలి. నామాలు చదువుతున్నాము, చాలా సంతోషము. ఒక్కొక్క నామంలో ఏమున్నదో అవన్నీ గమనించాలి. ఇంకెంత 2 నిమిషాలు టైం ఉందా? అయితే అమ్మ ఒక మంచి మాటకు విలువ ఎంత గొప్పది అనేది తులసీదాస్ గారి చరిత్రలో మనకు తెలుస్తుంది. అతడు చాలామంది వినే ఉంటారు ఈ యొక్క గాథను. తులసీదాస్ గారు ఊర్లో పాపం అందరికీ మంచి మాటలు చెప్పి సత్కాలక్షేపము చేయించేవారు. అన్యథా ఆ ఇంట్లో ఇట్లా, ఈ ఇంట్లో అట్లా, వాళ్ళ ఇంట్లో కొట్లాడిరట, వీళ్ళింట్లో పంచాయతీ అయిందట, ఇలాంటి పిచ్చి విషయాలు కాదు అక్కడ. తులసీదాస్ గారు ఇలాంటి వ్యర్థ కాలక్షేపాలు చేయకుండా హరినామ భజన కావచ్చు, రామనామ భజన కావచ్చు, భగవతి యొక్క ఆనందహేళ అమ్మ కథాగానము కావచ్చు, ఇట్లా కాలక్షేపం చేయించేవారట. రోజు సాయంత్రము ఒక దగ్గర కూర్చొని ఆరు బయట కూర్చొని కాలక్షేపం చేయించేది. అట్లా చేయిస్తుండగా ఒక జమీందారు రోజు గుర్రం పైన అక్కడి నుంచి వెళ్ళేవాడట. ఈ స్వామి అన్నాడట, అయ్యా జమీందారు గారు, రోజు మీ కార్యక్రమానికి వెళ్తున్నారు కదా, ఒక్క 10 నిమిషాలు ఇక్కడ కూర్చొని 4 మంచి మాటలు వినిపోవచ్చు కదండి, మీ జీవితంలో ఈ మంచి మాటలు ఎక్కడో ఉపయోగపడతాయి అని చెప్పి రోజు ఈ స్వామి పిలిచేది జమీందారు గారిని. జమీందారు గారేమో నీకేమయ్యా పని లేదు, నలుగురిని వెంటేసుకొని కూర్చున్నావు, వాళ్ళను వీళ్ళను ఊరు అటు ఇటు తిరిగే వాళ్ళను దగ్గర పెట్టి కూర్చోబెట్టుకున్నావు, ఎన్నన్నా కబుర్లు చెప్తావు, నేను జమీందారుని, నాకు చాలా పనులుంటాయి, నేను డబ్బులు సంపాదించాలి, నా ఎస్టేట్లను నా ఆస్తులను కాపాడుకోవాలి, నా మంది మార్బలానికి ఇది చేయాలి అది చేయాలని చెప్పి రోజు జమీందారు ఇదే మాట అనాలే. స్వామి రోజు ఇదే, అయ్యా రండి, ఈ ఒక్కరోజైనా రండి, కనీసము 4 మంచి మాటలు వినిపోండి, మీ జీవితంలో ఎక్కడైనా ఉపయోగపడతాయి అని ఇతడు. అట్లా అయింది అయింది అయింది. సరే జమీందారు గారు సాయంకాలం బిజీ ఉంటున్నారు కదా అని చెప్పి పొద్దున్నే పోయిండట పాపం జమీందారు ఇంటికి ఈయన. చూడండి సత్పురుషులు ఎంత గొప్ప వాళ్ళంటే, సత్పురుషుల హృదయము మన కన్న తల్లి హృదయం మాదిరి. ఇప్పుడు చక్రవర్తి గారు చూడండి, ఆయనకు అవసరమా ఇంతమందిని తీసుకువచ్చి మనల్ని సత్కాలక్షేపం చేయిస్తున్నారు, ఆధ్యాత్మిక ప్రకంపణాలు ముంచుతున్నారు. అట్లనే ఆయన ఆయన ఆ యొక్క సాధువు కూడా అంతే. ఇక ఈ జమీందారు సాయంత్రం బిజీ ఉంటున్నాడు కదా అని చెప్పి కనీసము పొద్దున వాళ్ళ ఇంటికి పోయిండట. అయ్యా జమీందారు గారు, మీరు సాయంత్రము మీ కార్యక్రమాలలో హడావిడి ఉంటున్నారు కదా, ఇగో నేనే మీ ఇంటికి వచ్చిన 4 మంచి విషయాలు చెప్తానంటే, అబ్బా ఈ పెద్ద ఆయనకు పని లేదా ఏమి, సాయంత్రం ఏమైనా తప్పించుకుని ఇప్పుడు ఇంటికే వచ్చిండు, సరే మీరు ఓ పని చేయండి, మళ్ళా వారం రండి అన్నాడట. అట్లనే మహాప్రభు మళ్ళా వారం వస్తాను, కరెక్ట్ మళ్ళా వారం మళ్ళా పోయిండట ఈయన స్వామి సాధువు. మీరు మళ్ళా వారం రమ్మన్నారండి, ఇగో 4 మంచి మాటలు చెప్తా, రామాయణంలో కల్లి ఇన్ని, భాగవతంలో కల్లి ఇన్ని, అట్లా అట్లా పురాణ గాథల్లో కల్లి 4 మంచి మాటలు చెప్తా అని. అబ్బా ఇక్కడ మళ్ళా వారం అంటే వారంకే వచ్చే కదా. ఇక్కడ చూడండి ఎవరెవరికి మంచి చేస్తున్నారు, సాధువు జమీందారికి మంచి చేస్తున్నారు, అయినా అతడికి ఒంటుతలేదు. అబ్బా కరెక్ట్ మళ్ళా వచ్చే కదా స్వామి, ఈసారి వారం వద్దయ్యా, నెల తర్వాత రా, అట్లా నేనండి నెల తర్వాత వస్తా అని చెప్పి కరెక్ట్ మళ్ళా నెల తర్వాత పోయిండట జమీందారు దగ్గరికి. అబ్బా మళ్ళా నెలకు వచ్చే కదా, ఇప్పుడు ఈ కాలక్షేపం అంతా నేను విందునా అనగానే, అట్లా కాదు స్వామి, ఒక పని చేయండి, నేను కొంత బిజీ ఉన్నా హడావిడిగా ఉన్నా, ఈసారి సంవత్సరం తర్వాత రండి, ఇక అప్పుడు మీకు మీరు ఎంతసేపు అంటే అంతసేపు మీ ముందర కూర్చొని మీ మాటలు వింటా అని చెప్పి.
కరెక్ట్. మళ్ళీ చూడండి, మంచి మాట నెత్తిలో ఎక్కడం అనేది పుణ్యం కావాలి. మళ్ళా కరెక్ట్ సంవత్సరం తర్వాత మళ్ళీ పోయినాడు ఈ స్వామి, ఎవరు? సాధువు. మళ్ళా సంవత్సరం తర్వాత పోయితే జమీందారు గారు అని పిలిచే ఇంటి ముందర పోయి జమీందారు కొడుకు వచ్చిండు. వచ్చి, అయ్యా జమీందారు గారు లేరా అంటే, మొన్ననే కాలం చేసిండ్రండి జమీందారు గారు, తనకు పరలోకం నుంచి పిలుపు వచ్చింది, మొన్ననే కాలం చేసిండ్రు అనగానే అప్పుడు అనుకున్నాడు సాధువు, అయ్యో మహారాజా జమీందారు, నేను ఇన్నిసార్లు వచ్చినా నాకేం అలసట లేదు, ఒక్క మాట వింటే ఆ మాటలలో ఎక్కడ నీకు అపమృత్యు దోషం పోతుండేనో, ఇప్పుడు భూమి మీద నూకలు ఉంటుండే కదా. ఒక మంచి మాట వింటే ఆ మాటలలో మృత్యుదోష నివారణ కోసం ఏదైనా ఒక ఉపశమన మార్గము ఉంటుండే కావచ్చు, నీకు దొరుకుతుండేనేమో, వినకపోయితేవయ్యా అనుకున్నట. ఇక చూస్తున్నాడు, ఇక కొడుకు కనీసం కొడుకు కన్నా చెప్పుదాం అనుకున్నాడు. సరే అంతలో అటు ఇటు చూస్తున్నాడు ఈ సాధువు. చూస్తే పశువుల పాకలో ఒక ఎద్దు జన్మ వచ్చింది ఆయనకి. ఎందుకు? ఎంతసేపు వృషభం ఒక ఎద్దు మాదిరి అన్నీ మోసే కదా, నాకే కావాలి, అంతా నాకే కావాలి, నెమరు వేసుకుంటూ నెమరు వేసుకుంటూ అక్కడ ఎంత వచ్చే, ఆ కొబ్బరి పంటలో ఎంత వచ్చే, ఈ చెరుకు పంటలో ఎంత వచ్చే, ఇవే లెక్కలతో కాలం గడిపే కదా నెమరు వేసుకుంటూ. ఆ నెమరు వేసుకునే ఎద్దు జన్మనే వచ్చింది ఆయనకి. పశువుల పాకలో కూర్చొని నెమరు వేసుకుంటూ కళ్ళకు నీళ్లు తీసుకుంటున్నారు ఆ ఎద్దు. ఈ సాధువు ఒక్కసారి కళ్ళు మూసుకొని ఎద్దు దిక్కు చూసి అనుకున్నాడు, అయ్యో జమీందారు, ఎద్దు జన్మ వచ్చనయ్యా నీకు, ఇక నీ జన్మకి పురాణం వినే అర్హత లేదుగా, నేను చెప్పినా నీకు మనసున పట్టదు, ఇక నువ్వు ఏడుస్తున్నావు, నేను ఏమి చెయ్యలేను, నువ్వు ఏమి చెయ్యలేవు, కనీసం ఇప్పటికైనా ఎక్కడైనా పురాణం అయితే ఈ ఎద్దు జన్మలోనైనా సరే పురాణం అయితే ఈ నెమరు వేసుకునేదేదో అక్కడ పోయి నెమరు వేసుకో, కనీసం నాలుగు మాటలు ఏ రూపంలో నీ చెవులో పడితే మళ్ళీ మానవ జన్మ వస్తుంది కదా అని చెప్పి ఈ సాధకుడు చెప్పి దేవుణ్ణి సాధకుడు ప్రార్థించి వెళ్ళిపోతాడమ్మా. అంటే ఒక మంచి మాట చెప్పే అవకాశము రావడం పుణ్యము, ఒక మంచి మాట వినే అవకాశం రావడము పుణ్యము. మంచి మాట చెప్పే అవకాశము నాకిచ్చినందుకు వారికి ధన్యవాదాలు, మంచి మాటలు వినే అవకాశం మీ అందరికీ ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు. అదృష్టము. అందుకేనమ్మా మంచి మాటలు మాట్లాడదాము. ఒక సాధువు అంటాడు, అంటే ఈ సమయంలో ఆ మాట మాట్లాడొచ్చు లేదో కానీ ఆ సాధువు చెప్పిన మాట చెప్తున్నానండి. జీవితంలో అతి ఇబ్బంది పెట్టుకోకండి, జీవితము చాలా సులువైనది, అనవసరపు ఈర్ష్యాద్వేషాలతో కష్టాలు తెచ్చుకుంటున్నారయ్యా, జీవితం చాలా సులువైంది, మరి ఏం చేయాలి స్వామి అంటే ఏమి చెయ్యకు, నువ్వు చేసేది కూడా ఏమీ లేదు, ఆనందాన్ని పంచు, ఆనందకరమైన మాటలు విను, ఆనందం ఉన్న దగ్గరికి పో, నువ్వున్న దగ్గర ఆనందం చెయ్యు, అంతే. ఇక ఇదే ఉపాసన.
ఇది ఆనందో బ్రహ్మేతి వ్యజానాత్ అన్నట్టు. ఇదే ఉపాసన. ఎందుకో తెలుసా? ఎప్పుడు ఎవరు దేన్ని స్మరిస్తారో అదే వారి జీవితంలో వెంట వస్తుంది. ఆనందాన్ని పంచు, ఆనందం వస్తుంది. ఇక ఇంతకుమించి మీరేం చేసే పని కూడా లేదు. మానవ జన్మ అంటేనే ఆనందమయ్యా. ఆనందాన్ని పంచండి. మీరు ఆనందాన్ని పంచక మనసు నిండా కుళ్ళు కుతంత్రాలు పెట్టుకొని వాడట్లా ఎదిగిండట, వీడికి ఉద్యోగం వచ్చిందట, వాళ్ళింట్లో మంచిగా ఉన్నారట, ఈ వాళ్ళు కింద పడిపోతే బాగుంటుండే, ఇలాంటి అవలక్షణాలన్నీ గుండెల్లో పెట్టుకొని అమ్మ దగ్గరికి వచ్చి నువ్వే దిక్కు తల్లి, నా కోరిక తీర్చంటే ఆమె ఏం చేస్తుంది కదా? అమ్మ దగ్గరికి వచ్చినప్పుడు పాలకు పోయితే ముంత కడుక్కొని పోమా? స్కూల్కి పోతే పలక తుడుచుకొని పోమా? మరి ఇక్కడ ఇట్లాంటి ప్రాంతాలకు వచ్చినప్పుడు కూడా మనస్సును తుడుచుకోవాలి. ఆంగ్లంలో చెప్పాలంటే క్లియర్ చాట్ కొట్టి రావాలి. అన్ని దుర్మార్గ ఆలోచనలన్నింటినీ క్లియర్ చాట్ కొట్టేసి శ్రీమాత్రే నమః అనే మంచి అక్షరాలు రాసుకోవడానికి ఇక్కడ రావాలి. చక్కటి మాటలు వినాలి, ఇంత మంచి కార్యక్రమాల్లో పాల్గొనాలి. సరే, ఇక చెప్పుకుంటూ పోతే చాలా చెప్పుకోవచ్చు, ఇప్పటికే కాలాతీతం అవుతున్నది. మళ్ళీ అవకాశం ఉన్నప్పుడు ఇంత ముందరే చక్రవర్తి గారి ముందర ఒక అభ్యర్థన పెట్టడం జరిగింది. స్వామి, చాలా గొప్ప క్షేత్రం ఉన్నది ఇది. శ్రీ లలితా సహస్రనామాల యొక్క అభ్యాసము, శిక్షణ, వాటి యొక్క ప్రసంగము, వాటి యొక్క భావము, అర్థము, వివరణ గురించి మనము కొన్ని రోజులు ఇక్కడ అవకాశం తీసుకుందాం స్వామి అని వారికి చెప్పడం జరిగింది. ఎందుకంటేనమ్మా, లలితా సహస్రనామాలు సర్వవేద సారము, సర్వశాస్త్ర సారము. దాన్ని ప్రచారము చేస్తున్న అమ్మలందరి పాదపద్మములకు నమస్తులు తెలుపుతున్నా. దానిలో ఇంకా లీనం అవ్వాలి. ఏ నామంలో ఏ అమృత బిందువు ఉన్నదో పసిగట్టుకోవాలి. అట్లా పరిశోధనాత్మకంగా వెళ్తేనే మంచిది.
ఇంకోటి ఏంటంటే వాళ్ళు చెప్పాల్సింది కొద్దిగా నిదానంగా అందరూ కలిసి అక్షర దోషం లేకుండా.
అంతే, మంచి మాట చెప్పారమ్మా. లలిత పారాయణ చేస్తున్నప్పుడు ఒక లయబద్ధంగా, నిదానంగా, అక్షర దోషాలు లేకుండా ఇట్లా చేయగలిగితే ఇంకా మంచిది. ఏం లేదమ్మా, మెడకు మేడకు తేడా ఏమి? ఎత్వనా దీర్ఘం ఒకటే తేడా. మేడ పైన 10 మంది నిల్చున్నారు అని ఒక దగ్గర ఒక మనిషి చదివి ఎత్వనా దీర్ఘం పెట్టబోయి మెడ మీద 10 మనుషులు నిల్చున్నారట రాసిండట. మెడ మీద 10 మనుషులు ఎట్లా నిలబడతారని కొత్త విచారము. ఇట్లా ఒక చిన్న ఒత్తు దీర్ఘమే అపశృతియే కొత్త అపశృతులను పుట్టిస్తుంది కదా. అట్లా మనం ఎప్పుడైనా వీలు చూసుకొని ఒక 3 రోజులో 5 రోజులో కార్యక్రమాన్ని పెట్టుకుందాం. నామాలలో ఎక్కడెక్కడ తెలియకుండా తప్పులు దొర్లుతున్నాయో మీ అందరికీ తెలుసు, నేను మీ దగ్గర తెలుసుకుంటా అనుకోండి. చిన్న చిన్న తప్పులు ఏ భావము ఏ నామంలో ఏమున్నదో, ఎందుకంటే వరద అభయదాయిని అని నామం ఉంటుంది అమ్మవారి నామ అన్నపూర్ణాష్టకంలో కానీ దానిలో దీనిలో అందరు ఏం చదువుతున్నారంటే వరద భయదాయిని అని చదువుతున్నారు.
భయదాయిని ఏమమ్మా? అమ్మ భయం ఇయ్యదు, అమ్మ అభయం ఇస్తుంది. సంస్కృతంలో ఇలాంటి గుర్తు ఒకటి ఉంటుంది, దాన్ని అకారము పలుకుతుంది. అక్కడ దీర్ఘం పలకాలి, వరదా అభయదాయిని అని పలకాలి. ఆ ఒత్తు యొక్క ఆ యొక్క సంజ్ఞ యొక్క అర్థమేమో తెలియక వరద భయదాయిని అంటున్నారు. అది తప్పు, అది తప్పండి. అందుకే కొన్ని కొన్ని ఇలాంటి చిన్న చిన్న సూక్ష్మాలు తెలుసుకోవాలి. నేను ఒక శ్లోకం చెప్తానండి. ఈ శ్లోకం అని మనం ముగించేద్దాము. నమస్తే పురుషాధ్యక్ష, నమస్తే భక్తవత్సల, నమస్తే అస్తు హృషీకేశ నారాయణ నమోస్తుతే. చాలా గొప్ప శ్లోకం ఇది, ఆధ్యాత్మ రామాయణంలో ఉంటుంది ఇది. అహల్య శాప విమోచనం అయిన తర్వాత వెంటనే రాముల వారిని చూసి చెప్పినటువంటి శ్లోకం ఇది. ఈ శ్లోకము చదివితే దోష నివృత్తి అని పెద్దలే చెప్పితే నేను మీకు అది తెలియపరుస్తున్నానండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి. నెల సంకష్టహర చతుర్థి రోజు, ఇప్పుడు ఈసారి 16వ తారీఖు అవుతున్నది. ప్రతి నెల సంకష్టహర చతుర్థి రోజు శ్రీ లక్ష్మీ గణపతి హవనాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారట. అందరూ కూడా పాల్గొనవచ్చు. దానికి సంబంధించినటువంటి ఏదో మెయింటెనెన్స్ తాలూకు రుసుము కూడా ఉన్నది. 501 రుసుము ఉందట. తప్పేం కాదమ్మా, మంచి కార్యము, ఎన్నో ఖర్చులు పెడుతున్నాము ఒక ఆధ్యాత్మికత కోసము, ముందరికి పాల్గొందాము. అందరూ గుర్తుంచుకోండి, ఇది మనది, దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనది, దీన్ని నడిపించాల్సినటువంటి బాధ్యత మనది, ఇక్కడ తరించాల్సినటువంటి ఆనందం మనది. అందరము కలిసి ఈ పీఠాన్ని ముందరికి నడిపించుకుందాం. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.